అంటే మీరు ఎంతవరకు ప్రభావం చూపించగలుగుతారు పార్టీ సంబంధించి ప్రచారంలో కానీ, పార్టీ గెలుపుకి సంబంధించి కానీ? మీరు కూడా వన్ ఆఫ్ the candidate అని ప్రచారం జరిగింది, మీరు కూడా ఇచ్చిన వాటిల్లో మీ పేరు కూడా ఉందని విన్నాం. అంటే ఎంతవరకు మీరు పోటీలో ఉంటారో? ఒకవేళ పోటీలో లేకపోతే మీ ప్రభావం ఏమైనా నియోజకవర్గంలో ఉంటుందా?
డెఫినెట్గా ఈసారి సెకండ్ ప్లేస్ are winning అంటే క్యాండిడేట్ని బట్టి కూడా మాకు కొంత ఛాన్స్ ఉంటుంది కదండి. ఓ క్యాండిడేట్ రకరకాల పరిస్థితులు ఉంటాయన్నమాట అండి. మా ఎలక్షన్ హీరింగ్ చేయటం ఒక ఆర్టు. ఈ రకంగా జరిగితే డెఫినెట్గా మేము గణనీయంగా మంచి పొజిషన్లో ఉంటాం.
మీరు ఎంతవరకు ప్రభావం చూపించగలుగుతారు లక్ష్మీనారాయణ గారు మీ వ్యక్తిగతంగా?
మా వ్యక్తిగతంగా అంటే నాకు జనరల్గా మా సామాజిక వర్గం నలభై ఎనిమిది వేలు ఓట్లు ఉన్నాయి. ప్లస్ సెటిలర్స్గా మేము అక్కడ ఉన్నాం. మేము ఒక ముప్పై సంవత్సరాల నుంచి బిజినెస్ చేసుకుంటున్నాం అదే కాన్సెప్ట్. సో ఏంటంటే మాకు ప్రతి చోట డెవలప్ అవ్వకముందున్నప్పటి నుంచి ఎవరెవరు ఉన్నారో ఉన్న వాళ్ళందరూ పూర్వీకులు అందరూ అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్న అందరూ మాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏది అవసరం వచ్చినా సరే మేము అప్పుడు తోడ్పడేవాళ్ళం కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా మా మాట మీద ఉంటారు కాబట్టి ఈ కమ్యూనిటీ సామాజిక వర్గం కానీ సెటిలర్స్లో వచ్చిన వాళ్ళు కానీ ఇవన్నీ కూడా అవి మా ప్రభావం డెఫినెట్గా ఉంటుందండి. డెఫినెట్గా అది మేము ఓటుగా మలుచుకోగలము. ఎందుకంటే ఏదైనా అవసరం వస్తే మనం వచ్చి నిలబడతాం కాబట్టి ఆ దాని మీద మనకి మనం చెప్పినట్టు బీజేపీ పార్టీకి ఓటేసే ఆస్కారం ఉంది. డెఫినెట్గా we will get the very good.
కానీ మీ పార్టీలో గ్రూపులు ఉన్నాయని, ఒకరికొకరు పడదని, ఒకరికి టికెట్ ఇస్తే ఇంకోళ్ళు సహకరించరని ఇట్లా చెప్తా ఉన్నారు. దాంట్లో మీరు కూడా ఉన్నారా? నిజంగా నీ పార్టీలో గ్రూప్స్ అనేవి ఉన్నాయా?
మా దాంట్లో గ్రూప్స్ ఏమి ఉండవు జనరల్గా. ఇప్పుడు నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఉన్నారు, ఎవరు తిడతారు, అందరూ మేము కలిసి అందరూ కూడా ఒకే వేదిక మీద ఉంటాం, మాకేం ఉండదు. ఇప్పుడు నేను గతంలో దీపక్ రెడ్డికి ఇచ్చారు, నేనే ఆస్పిరెంట్ని రెండు వేల ఇరవై మూడు. ఫస్ట్ నేను వెళ్ళి చెప్పి నేను ఏం మాట్లాడకుండానే అన్ని రోజులకే ప్రచారంలో తిరిగాను, ఒక డివిజన్ తీసుకున్నాను, ఇన్ఛార్జ్ తీసుకున్నాను, చేసుకున్నాను. అట్లాంటిది ఏం లేదు, ఇదంతా ప్రచారం తప్ప మా దాంట్లో గ్రూప్స్ జనరల్గా తక్కువ ఉంటాయండి, అసలు ఉండదు. ఒకవేళ ఉన్నా ఎక్కడన్నా అసంతృప్తి ఉన్నా వెళ్ళి మాట్లాడుకున్నప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తారు తప్ప వ్యక్తి వ్యవస్థ కోసం. మా దగ్గర ఉన్నది ఏంటంటే వ్యవస్థ కోసం, party first, nation first, party తర్వాత లాస్ట్. మేము మా స్లోగన్ మాకు ఉంటుంది అన్నమాట, దేశం ముందరని మేము ఆలోచిస్తాం, పార్టీ నెక్స్ట్. అలాగే మా పార్టీలో ఉన్న వాళ్ళు మాకు పార్టీ ముఖ్యము కాబట్టి వ్యక్తిగా ముఖ్యం కాదు మేము అనుకోం. అంచేత వ్యవస్థ కోసం మేము పనిచేస్తాం కాబట్టి మా దాంట్లో గ్రూపులు ఉండవు, మేము వ్యవస్థ కోసం మా పార్టీ కోసం పనిచేస్తాం.